వైసీపీ హయాంలో ఎమ్మెల్యే, ఆ తర్వాత జనసేన గూటికి చేరారు. అప్పటికే ఆ నియోజకవర్గంలో రాజకీయ ప్రత్యర్థితో వైరం ఉంది. కానీ ఆ విషయం ఎక్కడా ఓపెన్గా చెప్పడం లేదు. పైగా జనసేనలో పదవులు దక్కడం లేదంటూ అసంతృప్తి గళం వినిపిస్తున్నారు. అంతేకాదు, తన మీద ఎవరో అసత్య ప్రచారం చేస్తున్నారని వాయిస్ రేజ్ చేస్తున్నారు. ఇంతకు ఎవరా నేత? ఆయనకు ఎవరితో ఇబ్బంది ఉంది? అసలు ఆయన బాధేంటి?
కిలారి రోసయ్యకు పొన్నూరులో ఎవరితో కిరికిరి ఉంది? వైసీపీతో గిట్టడం లేదా? జనసేనలో పొసగడం లేదా? పదవి రావడం లేదని కిలారి అసంతృప్తిలో ఉన్నారా? ఇండైరెక్ట్ కామెంట్స్ ఎవరి మీద? ఆయన రచ్చ ఎందుకు? ఇండైరెక్ట్గా ధూళిపాళ్లను టార్గెట్ చేయడం వెనుక వ్యూహమేంటి? గుంటూరు పాలిటిక్స్ ఎప్పుడు గుంటూరు మిర్చి కంటే ఘాటుగానే ఉంటాయి. ఒక నియోజకవర్గంలో కాకపోతే మరో నియోజకవర్గంలో ఏదో ఒక రచ్చ నడుస్తూనే ఉంటుంది. అయితే పొన్నూరులో మాత్రం సంథింగ్ డిఫరెంట్ అంటున్నారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ధూళిపాళ్ల నరేంద్ర ఉన్నారు. ఆయన senior most T D P leader. Janasena నేతగా కిలారి రోసయ్య హడావుడి చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచి పవర్లో ఉన్నప్పుడు ఓ రేంజ్లో హవా నడిపించిన ఆయన అపోజిషన్లోకి వచ్చేసరికి గేర్ మార్చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి పవర్లోకి రాగానే జనసేన గూటికి చేరారు. అయితే ధూళిపాళ్ల నరేంద్రతో ఆయనకు ఎప్పట్నుంచో రాజకీయ వైరముంది. అయినా ఓటమి తరువాత కూటమి పార్టీల్లో కీలకంగా ఉన్న జనసేనలో చేరి అక్కడప్పుడప్పుడు ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. వైసీపీ నుంచి జనసేనలో చేరిన కిలారి రోసయ్య మాటలకు అర్థమే లేకుండా పోయిందన్న చర్చ నడుస్తోంది. ఇంతకు ఆయన ప్రాబ్లమేంటో ఎవరికీ అర్థం కావడం లేదట. తన జోలికొస్తే బాగుండదు, అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకోను అంటూ డైలాగులు పేలుస్తున్నారు. కాని తనపై అలిగేషన్స్ చేస్తున్నదెవరో, ఎవరిని టార్గెట్ చేసుకుని విమర్శిస్తున్నారో క్లారిటీ ఇవ్వడం లేదు. పైగా జనసేన లీడర్లకు పదవులు దక్కడం లేదని, అన్యాయం జరుగుతోందని సొంత పార్టీపైనే అసంతృప్తి గళం వినిపిస్తున్నారు. ఈ క్రమంలో కిలారి రోసయ్యకు ఎవరితో పోటం లేదో అంతు చిక్కడం లేదట. బర్నబాస్ హత్య కేసులో సీఐడి కిలారికి నోటీసులిచ్చిందంటూ ఎవరో ఫేక్ ప్రచారం చేశారట. ఆ ప్రచారం చేసిందెవరో కిలారి చెప్పడం లేదు, కానీ వార్నింగ్లిస్తున్నారు. దీంతో కిలారికి వైసీపీ నేతలతో గిట్టడం లేదా, లేక జనసేనలో పదవులు రావడం లేదని అసంతృప్తిలో ఉన్నారా, లేక పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్లను టార్గెట్ చేస్తున్నారా? అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోందని దానిపై నియోజకవర్గ ప్రజలకే కాదు జనసేన నేతలకు కూడా అంతు చిక్కడం లేదట.
వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు kilarirosaiah తమపై కేసులు పెట్టి వేధించారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సంగం డైరీ ఇష్యూలో వైసీపీ హయాంలో ధూళిపాళ్ల అరెస్టు విషయంలోనూ కిలారి కీలకంగా వ్యవహరించారని మండిపడుతున్నారు. అపోజిషన్లో ఉన్నప్పుడు మట్టి మాఫియా అంటూ క్వారీల దగ్గరకు వెళ్లి ధూళిపాళ్ల నిరసనలు చేశారు. అప్పుడు కూడా తమపై తప్పుడు కేసులు పెట్టారని, అభివృద్ధి పేరుతో అనేక అక్రమాలకు పాల్పడ్డారని, దీనిపై విచారణ చేయాలనేది టీడీపీ లీడర్ల డిమాండ్. కిలారి కూటమి పక్షంలో ఉన్న ఆయనపై చర్యలు తీసుకోవాల్సిందేనని పట్టుబడుతున్నారట. ఇదే కిలారికి మింగుడుపోవటం లేదంటున్నారు. అందుకే ఆయన ఇండైరెక్ట్ కామెంట్స్తో ధూళిపాళ్లను టార్గెట్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. పొన్నూరులో జనసేనను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని వాయిస్ రేజ్ చేస్తున్నారు కిలారి. ఈ అంశాన్ని చంద్రబాబు, పవన్, లోకేష్ దృష్టికి తీసుకెళ్తానంటున్నారు. తనపై దుష్ప్రచారం చేసేవారి చొక్కాలు ఎలా ఊడదీయాలో తెలుసంటూ వార్నింగ్లిస్తున్నారు. తనకు టన్నుల కొద్దీ ధైర్యం ఉందని సినిమా డైలాగులు పేలుస్తున్నారు. ఎక్కడ తాను ఇరికిపోతాననే భయంతోనే కిలారి మెలోడీ మ్యూజిక్ స్టార్ట్ చేశారని అంటోంది ధూళిపాళ్ల వర్గం. అయితే కిలారి కామెంట్స్ మీద ధూళిపాళ్ల అసలే రియాక్ట్ కావడం లేదు. టీడీపీ లీడర్లు మాత్రం కిలారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వ్యవహరించిన తీరుపై గుస్సా మీదున్నారు. టీడీపీ క్యాడర్ ప్రెషర్తో తనకు ఉచ్చు బిగుసుకోవచ్చన్న అనుమానంతోనే కిలారి డైలాగ్ల మీద డైలాగులు పేలుస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి.